తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
హైదరాబాద్లోని సంధ్యా థియేటర్లో జరిగిన తొక్కిసలాట ఘటనలో నటుడు అల్లు అర్జున్ అరెస్ట్ వివాదంపై AP deputy CM Pawan Kalyan స్పందించారు. మంగళగిరిలో చిట్చాట్లో మాట్లాడిన పవన్ పలు కీలక విషయాలు ప్రస్తావించారు. గోటితో పోయేదాన్ని గొడ్డల వరకు తెచ్చారని పవన్ పేర్కొన్నారు. రేవతి మృతి చెందిన తర్వాత వెంటనే వాళ్ల ఇంటికి వెళ్లి పరామర్శించాలని, అక్కడే మానవతా దృక్పథం లోపించినట్లయిందని అన్నారు. హీరో అల్లు అర్జున్ కాకపోయినా కనీసం మూవీ టీం అయినా బాధిత కుటుంబాన్ని పరామర్శించాల్సి ఉందని పవన్ తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి పేరు చెప్పలేదని, అల్లు అర్జున్ ను అరెస్ట్ చేశారని అనడం సరికాదని అన్నారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గొప్ప నాయకుడని, కింది స్థాయి నుంచి ఎదిగారని అన్నారు పవన్. వైసీపీ విధానాల తరహాలో అక్కడ వ్యవహరించలేదన్నారు. ఆ రాష్ట్రంలో బెనిఫిట్ షోలకు అవకాశం ఇచ్చారని గుర్తు చేశారు. టికెట్ ధర పెంపునకు వెసులుబాటు కల్పించారని, ఆయన సహకారంతోనే సినిమాల కలెక్షన్లు పెరిగాయన్నారు పవన్. సలార్, పుష్ప 2 వంటి సినిమాలకు భారీ వసూళ్లు వచ్చాయన్న పవన్, పుష్ప 2 సినిమాకు సీఎం రేవంత్ పూర్తిగా సహకరించారని చెప్పారు. టికెట్ రేట్ల పెంపునకు అవకాశం ఇవ్వడం కూడా చిత్ర పరిశ్రమను ప్రోత్సహించడమే అవుతుందని పవన్ చెప్పారు. ఇక అల్లు అర్జున్ విషయంలో తెర ముందు తెర వెనుక ఏం జరిగిందో నాకు పూర్తిగా తెలియదని పవన్ అన్నారు. చట్టం అందరికీ సమానమని, ఇలాంటి ఘటనల్లో పోలీసులను తప్పు పట్టనని చెప్పారు. భద్రత గురించే వారు ఆలోచిస్తారని వివరించారు. థియేటర్ స్టాఫ్ కూడా అల్లు అర్జున్ కు ముందు చెప్పుండాల్సింది, పోనీ సీట్లో ఆయన కూర్చున్నాకైనా చెప్పి తీసుకెళ్లాల్సిందన్నారు. ఇక అల్లు అర్జున్ తరపున ఎవరో ఒకరు బాధిత కుటుంబం వద్దకు ముందే వెళ్లి ఉంటే బాగుండేదని పవన్ అభిప్రాయపడ్డారు. ఈ ఘటనలో రేవతి చనిపోవటం తనను కలచివేసిందన్నారు. గోటితో పోయేదాన్ని గొడ్డల వరకు తెచ్చారని, మేమంతా అండగా ఉన్నామని ముందే చెప్పి ఉండాల్సిందన్నారు. తమ ప్రమేయం లేకుండా తప్పు జరిగిపోయిందని విచారం వ్యక్తం చేయాల్సిందని తెలిపారు. ఈ విషయంలో ఎక్కడో మానవతా దృక్పథం లోపించిందని పవన్ వివరించారు. అందరూ రేవతి ఇంటికి వెళ్లి భరోసా ఇచ్చి ఉండాల్సిందన్న పవన్ పరామర్శించకపోవటం వల్లే ప్రజల్లో ఆగ్రహం వచ్చిందని గుర్తు చేశారు. తన వల్లే ఒకరు చనిపోయారనే వేదన అల్లు అర్జున్లో ఉందన్నారు AP deputy CM Pawan Kalyan.
సినిమా అంటే టీం, అందరి భాగస్వామ్యం. అల్లు అర్జున్ ఒక్కడినే దోషిగా మార్చడం కూడా కరెక్ట్ కాదని పవన్ స్పష్టం చేసినట్టు తెలుస్తోంది. తొక్కిసలాట ఘటన తర్వాత చోటు చేసుకున్న పరిణామాలపై సీఎం హోదాలో రేవంత్ రెడ్డి స్పందించారని, కొన్నిసార్లు పరిస్థితులను బట్టి నిర్ణయాలు ఉంటాయని అన్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.